హస్తినాలో తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ అయ్యారు. జల వివాదాలపై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సీఎం chandrababu, ఇరిగేషన్ అధికారులు, తెలంగాణ నుంచి సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, సీఎస్, ఇరిగేషన్ అధికారులు హాజరయ్యారు. బనకచర్లపై చర్చించాలని సింగిల్ ఎజెండా ఇచ్చింది ఏపీ. అయితే ఏపీ ప్రతిపాదనను తిరస్కరిస్తూ కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. ఈ నేపథ్యంలో ఈ మీటింగ్లో ఏ నిర్ణయాలు తీసుకుంటారు, ఏపీ ఏ వాదన వినిపిస్తుంది, తెలంగాణ ఏం చెప్తుందనేది ఉత్కంఠంగా మారింది. హస్తినాలో తెలుగు రాష్ట్రాల సీఎంలు భేటీ అయ్యారు. జల వివాదాలపై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సీఎం chandrababu, ఇరిగేషన్ అధికారులు, తెలంగాణ నుంచి సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, సీఎస్, ఇరిగేషన్ అధికారులు హాజరయ్యారు. బనకచర్లపై చర్చించాలని సింగిల్ ఎజెండా ఇచ్చింది ఏపీ. అయితే ఏపీ ప్రతిపాదనను తిరస్కరిస్తూ కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. ఈ నేపథ్యంలో ఈ మీటింగ్లో ఏ నిర్ణయాలు తీసుకుంటారు, ఏపీ ఏ వాదన వినిపిస్తుంది, తెలంగాణ ఏం చెప్తుందనేది ఉత్కంఠంగా మారింది. రైట్, ఇక తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు.
ఎస్ అనిల్, ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ కొనసాగుతా ఉంది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం కొనసాగుతా ఉంది. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి జల వివాదాలు పరిష్కరించేందుకు ఈ సమావేశం ఉపయోగపడుతుందని చెప్పి కూడా అందరూ కూడా భావిస్తా ఉన్నారు. ఏదైతే ఇప్పటికే ఎజెండా ప్రకారం ఏదైతే కేవలం బనకచర్ల ప్రధాన ఎజెండాగా ఏపీ ప్రభుత్వం అయితే చర్చలకు రావాలని చెప్పేసి ఇప్పటికే ఒకటే సింగిల్ లైన్ ఎజెండాను ఏపీ ప్రభుత్వం ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ తెలంగాణ మాత్రం పదమూడు అంశాలతో కూడినటువంటి ఏదైతే ఈ ఈ జల వివాదాలకు సంబంధించినటువంటి అంశాలపై చర్చించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం పట్టుబడతా ఉంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైనటువంటి ఈ సమావేశంలో పలు కీలకమైనటువంటి అంశాలు చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా బనకచర్ల ఏదైతే గోదావరి అనుసంధానానికి సంబంధించి తెలంగాణ లేవనెత్తున్నటువంటి అభ్యంతరాలను ఏపీ ప్రభుత్వం కొట్టిపారేస్తా ఉంది. తెలంగాణ ఏదైతే చెప్తా ఉన్నటువంటి అభ్యంతరాలు అవన్నీ కూడా అవాస్తవం అని చెప్పేసి కూడా ఏపీ చెప్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే గోదావరి నదిలో ఏదైతే వెయ్యి నుంచి పదిహేను వందల టీఎంసీలు ప్రతి సంవత్సరం సముద్రంలో కలుస్తా ఉన్నాయి. కానీ కేవలం రెండు వందల టీఎంసీలు ఏదైతే బనకచర్ల గోదావరి అనుసంధానం ద్వారా పెన్నా నదికి అనుసంధానం చేయడం వల్ల రాజ రాయలసీమకు నీటిని తరలింపు రెండు వందల టీఎంసీలు మాత్రమే చేస్తా చేయాలనుకుంటున్నాము. దీనికి సంబంధించి ఈ ప్రాజెక్టును తెలంగాణ అడ్డుకోవడం సరికాదని చెప్పి కూడా ఇటు ఏపీ భావిస్తా ఉంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల్లో తెలంగాణ చాలా వరకు ప్రాజెక్టులు గోదావరి నదిపై నిర్మించడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఏపీ ఎప్పుడూ అభ్యంతరం చెప్పలేదు. కానీ ఇప్పుడు తెలంగాణ ఈ బనకచర్లపై అభ్యంతరం చెప్పడం ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పేసి కూడా వారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది ఏపీ వర్షన్ గా మనం చూస్తా ఉన్నాం. మరొక వైపు తెలంగాణ వర్షన్ చూసినట్టయితే ఏదైతే బనకచర్ల అంశం ఉందో ఈ బనకచర్ల ద్వారా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా తెలంగాణ వాదిస్తా ఉంది. ఏదైతే వరద జలాల పేరుతో, ఏదైతే మిగులు జలాలు వరద జలాల పేరుతో ఏపీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ యొక్క ఈ ప్రాజెక్టు ఇప్పటికే పర్యావరణ అనుమతులు రద్దు అయ్యాయి. డిపిఆర్ను కూడా రద్దు చేయడం జరిగింది సిడబ్ల్యూసి. సో ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాజెక్టుపై ముందుకు వెళ్లేందుకు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే పావులు కదుపుతా ఉంది. దీనివల్ల తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంది అని చెప్పి తెలంగాణ అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉంది. తెలంగాణ ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాల ట్యాగ్ లైన్ పై అట్లాంటి దానిపై ఏర్పడితే ఇప్పుడు నీటి విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకోబోమని చెప్పి కూడా ఇటు తెలంగాణ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా విభజన చట్టంలోని అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలలో ప్రధానంగా ఈ యొక్క ఏదైతే తెలంగాణకు కూడా ఒక జాతీయ ప్రాజెక్టు ఇస్తామని చెప్పి ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పిస్తామని చెప్పి అప్పుడు చట్టంలో పొందుపరిచారు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా కల్పించలేదు. సో వెంటనే మా ప్రాజెక్టులకు జాతీయ హోదా కల్పించాలని చెప్పి తెలంగాణ ఇప్పటికే తన లేఖలో, కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖలో స్పష్టం చేయడం జరిగింది. మరొక వైపు తుమ్మిడిహట్టు వద్ద ఎనభై టీఎంసీల ఏదైతే ప్రాజెక్టు ఏదైతే ఉందో దానికి నీటి కేటాయింపులు జరపాలని చెప్పి కూడా తెలంగాణ ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతోంది. మరొక వైపు ఏదైతే గతంలో ఉన్నటువంటి ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఇతర ప్రాజెక్టుల అనుమతుల విషయంలో కావచ్చు, అదేవిధంగా నీటి రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి నీటి సమస్యలు కావచ్చు, ఇటు కృష్ణా కావచ్చు, ఇటు గోదావరి బేసిన్లో ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా కేంద్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కూడా తెలంగాణ కోరే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. కానీ ఏదైతే ఏపీ తీసుకొచ్చినటువంటి వాదనను మరి ఏ విధంగా ఇటు కేంద్ర ప్రభుత్వం చెప్పబోతా ఉంది, ఇరు రాష్ట్రాల వాదనలు విన్న తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం సూచన చేయబోతా ఉంది అనేది ఇక్కడ ఉత్కంఠగా మారుతా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఏపీ మాత్రం ఖచ్చితంగా ఇది తెలంగాణకు అన్యాయం జరగదు బనకచర్ల వల్ల, ఈ బనకచర్ల ఖచ్చితంగా నిర్మించి తీరుతామని చెప్పి కూడా ఇటు ఏపీ చెప్తా ఉంది. మరొక వైపు పోలవరం బ్యాక్ వాటర్ సంబంధించినటువంటి అంశం కావచ్చు, దానికి సంబంధించి ఇప్పటికీ కూడా చాలా వరకు సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, ఇతర సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని చెప్పి కూడా ఇటు తెలంగాణ వాదిస్తా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో హాట్ టాపిక్ గా బనకచర్ల అంశమే ప్రధాన చర్చగా ఉండే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇవి కాకుండా ఇతర అంశాలు తెలంగాణ లేవనెత్తినటువంటి ఇతర అంశాలపై కూడా చర్చ జరిగే అవకాశం ఎంతవరకు ఉంది, ఒకవేళ చర్చ జరిగితే ఏ ఏ అంశాలపై చర్చ జరుగుతుంది, సో తెలంగాణ బనకచర్ల అంశంపై ఏ మరొకసారి తన వాదనను ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ముందు వివరిస్తుంది అనేది ఇక్కడ ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరొక వైపు ఈ సమావేశం తర్వాత సాయంత్రం ఐదు గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మీడియా సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఈ సమావేశంలో ఈ యొక్క అంటే ఈ యొక్క భేటీలో సిఆర్ పాటిల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భేటీలో సో తెలంగాణ వాదన ఏ విధంగా వినిపించడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాలకు ఏం అష్యూరెన్స్ ఇచ్చింది అనే విషయాలను కూడా రేవంత్ రెడ్డి వివరించబోతా ఉన్నారు. ప్రధానంగా అయితే బనకచర్ల అంశంపైనే ఎక్కువ దృష్టి కేంద్రీకరించే అవకాశం కనిపిస్తా ఉంది. బనకచర్లను ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిర్మించడానికి వీల్లేదు, దానికి తెలంగాణ వ్యతిరేకం అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే దానికి పర్యావరణ అనుమతులు కూడా లేవు, డి లేదంటే ప్రీ ఫిజిబిలిటీ రిపోర్ట్ కూడా వయబిలిటీ కాదు అని చెప్పేసి రిపోర్టులు ఉన్న నేపథ్యంలో సో దానిపై చర్చ అనవసరం అని చెప్పి తెలంగాణ పట్టుబడుతున్న ఈ నేపథ్యంలోనే ఈ సమావేశం లో ఏవే అంశాలు చర్చకు రానున్నాయి అనేది ఉత్కంఠ ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది.
రాజు, చూడొచ్చు, ఇప్పుడు బనకచర్లపై చర్చించాలని ఏపీ ఒక ప్రతిపాదన అయితే తీసుకొచ్చింది. ఆ ప్రతిపాదనను తిరస్కరిస్తూ తెలంగాణ కేంద్రానికి అయితే లేఖ రాసింది. నెక్స్ట్ ఆ కేంద్రం నుంచి ఎలాంటి రిప్లై రానుంది, దీనిపై ఏపీ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది?
ప్రధానంగా ఈ రోజు జరగబోయే సమావేశం ఏదైతే ఉందో ఆ సమావేశం ఈ నెల పదకొండవ తేదీన జరగాల్సి ఉంది. అయితే కొన్ని కారణాల వల్ల అది ఈ ఈ రోజుకి పోస్ట్ పోన్ అయింది. ఈ రోజు తెలంగాణ ఇచ్చినటువంటి లేఖలో పదమూడు అంశాలను ప్రస్తావించడం జరిగింది. ఈ పదమూడు అంశాలపై ఈ రోజు చర్చ జరగాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ ఏపీ మాత్రం సింగిల్ ఏజెండాగా ఏదైతే బనకచర్ల గోదావరి అనుసంధానం పైన మాత్రమే చర్చించాలని చెప్పి ఇటు ఏపీ కోరడం జరిగింది. మరి ఏ అంశంపై కేంద్ర ప్రభుత్వం చర్చించడానికి ఈరోజు సుముఖంగా ఉంది అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే బనకచర్లపై ఏదైతే చర్చకు తెలంగాణ వ్యతిరేకం, ఆ చర్చకు అట్లాంటి చర్చలకు మేము పాల్గొనబోము అని చెప్పేసి ఇంతకుముందే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇప్పటికే ఇటు కేంద్ర ప్రభుత్వానికి లేఖ కూడా రాయడం జరిగింది. దీనికి సంబంధించి సో ఈ రోజు సమావేశంలో ఎట్లాంటి అంశాలు చర్చకు రాబోతా ఉన్నాయి అనేది ఇక్కడ కీలకంగా మారింది. ఒకవేళ బనకచర్ల అంశం ప్రస్తావనకు వచ్చినా కూడా దాన్ని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి వ్యతిరేకించే అవకాశం కనిపిస్తా ఉంది. దానికి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా లేదు అని చెప్పే అవకాశం కనిపిస్తా ఉంది. తెలంగాణ ప్రయోజనాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తాకట్టు పెట్టబోము, మా నీటి వాటా ఏదైతే ఉందో దాన్ని అక్రమంగా ఏపీ తరలించుకుపోయేందుకు ఉపయోగపడే ఈ ప్రాజెక్టు మేము వ్యతిరేకం అని చెప్పి కూడా మొదటి నుంచి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఈ రోజు జరుగుతా ఉన్నటువంటి ఈ సమావేశంలో ఈ అన్ని అంశాలు ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఉన్నటువంటి అంశాలు కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల మధ్య ఇంకా కూడా పెండింగ్లో ఉన్నటువంటి ఇతర అంశాలు కావచ్చు, ఆ అంశాలకు సంబంధించి జల వివాదాలకు సంబంధించి ఇతర ప్రాజెక్టుల అనుమతులు కావచ్చు, అదేవిధంగా ట్రిబ్యునల్లో ఉన్నటువంటి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే కంప్లైంట్స్ ఉన్నాయో వీటన్నిటిపై కూడా ఈరోజు సుదీర్ఘంగా చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సామరస్యంగా రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఈ సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం కోరే అవకాశం కనిపిస్తోంది. మరొక వైపు కొన్ని సూచనలు కూడా కేంద్ర ప్రభుత్వం చేసే అవకాశం కనిపిస్తోంది. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ కూడా ఈ యొక్క ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాల వాదనలు విన్న తర్వాత దీనిపై అంటే ఏం చెప్పబోతా ఉన్నారు, ఇటు కేంద్ర ప్రభుత్వం వర్షన్ ఏం చెప్పబోతా ఉంది అనేది కూడా ఇక్కడ కీలకంగా మారింది. సో రెండు రాష్ట్రాలు కూడా సో ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే బనకచర్లపై ఏపీ ముందుకు వెళ్లే విధంగా మాట్లాడే అవకాశం కనిపిస్తా ఉంది. దాన్ని అడ్డుకునేందుకు తెలంగాణ సో మాట్లాడే అవకాశం కనిపిస్తా ఉంది. ఇతర పెండింగ్ అంశాలను కూడా తెలంగాణ లేవనెత్తే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ సో దీనిపై ఒక క్లారిటీ రావాలంటే సో మరి కాసేపు సో మీటింగ్ అయిపోయేంత వరకు వెయిట్ చేస్తే మరింత క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉంది.
రాజు, మరోవైపు ఈ ప్రాజెక్టు ద్వారా తెలంగాణకు ఎలాంటి నష్టం ఉండదంటూ కూడా ఏపీ చెప్పుకొస్తుంది. మరోవైపు తెలంగాణలో అనుమతులు లేకుండా ఎన్నో ప్రాజెక్టులు కట్టాం, దానికి మేము ఎప్పుడు అభ్యంతరం చెప్పలేదంటూ కూడా ఏపీ చెప్పుకొస్తుంది. ఎలా ఉంటుంది?
ఎస్, ఇప్పటికే ఇటు ఏపీ వాదనలు లేవనెత్తడం జరిగింది. ఎందుకంటే ఇటు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు కావచ్చు, సమ్మక్క సారక్క బ్యారేజ్ కావచ్చు, ఇతర ఏవైతే ప్రాజెక్టులు గోదావరి నదిపై నిర్మించినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో చాలా వరకు ప్రాజెక్టులకు కూడా అనుమతులు లేవు అని చెప్పి కూడా ఇటు ఏపీ ప్రభుత్వం వాదిస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఏదైతే బనకచర్ల ప్రాజెక్టును తెలంగాణ ప్రభుత్వం అడ్డుకోవడం సరికాదని చెప్పి కూడా ఇప్పటికే ఏపీ ఈ వాదనను తెర మీదకు తీసుకొచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. వరద జలాలను వాడుకొని రాయలసీమను సస్యశ్యామలం చేసే ప్రయత్నం ఏపీ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ వరద జలాలను వాడుకోవడం వల్ల తెలంగాణ ప్రయోజనాలకు ఎట్లాంటి నష్టం వాటిల్లదని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. ఇప్పటికే ఎగువ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఇటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలలో ప్రధానంగా ఎగువ రాష్ట్రాలలో ఈ ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉండడం వల్ల, పూర్తి స్థాయిలో ప్రాజెక్టు నిర్మించకపోవడం వల్ల ఈ కింది రాష్ట్రాలు అనేటువంటి ప్రధానంగా ఏపీకి ఈ నీరు వెళ్తా ఉన్నాయి. అవన్నీ కూడా వరద జలాల రూపంలో సముద్రంలో కలుస్తా ఉన్నాయి. అంతే తప్ప పైన ఉన్నటువంటి మీ ఈ పైన ఉన్నటువంటి మూడు రాష్ట్రాలు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలు ఆ నీటిని వినియోగించుకుంటే వరద జలాలు అనే సమస్య ఉత్పన్నం కాదు. అప్పుడు సో ఏపీ ఏ విధంగా అప్పుడు మరి ఈ ప్రాజెక్టుపై ముందుకు వెళ్తుంది అన్న అంశాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వంలో ఏమైతే అవకాశం కనిపిస్తా ఉంది. వీటన్నిటి అంశాలపై ఈరోజు చర్చ జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు బజావత్ బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కావచ్చు, అదేవిధంగా ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి పెండింగ్ అంశాలు కావచ్చు. సో ఏపీ ఏ విధంగా ఇప్పటికే తెలంగాణకు తక్కువ నీటిని కేటాయించడం జరిగింది. సో అయినప్పటికీ ఆ ఉన్న నీటిని కూడా తెలంగాణకు వాడుకోకుండా ఇప్పుడు ఏపీ ఇట్లాంటి ప్రాజెక్టులు నిర్మించడం వల్ల
రాజు, మీరు ఒక నిమిషం హోల్డ్లో ఉండండి.